హలో ఫుడీస్, ఈరోజు నేను మీకు చూపించే recipe paneer recipe, paneer biryani. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనకు థర్టీ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. One and half glass basmati రైస్ని కడిగి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని one cup onion light brown colour వచ్చే వరకు ఫ్రై చేయాలి. కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం బే లీఫ్ అంటే బగారా ఆకు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ త్రీ ఫోర్ స్పూన్ add చేసుకొని ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేయాలి. పసుపు హాఫ్ స్పూన్, కారం వన్ అండ్ హాఫ్ స్పూన్, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్. ఇవన్నీ వేసుకొని ఇప్పుడు ఒక నిమిషం పాటు మనం ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి మూడు యాడ్ చేసి నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఈ ఆనియన్ మిక్స్చర్ అంతా ఇప్పుడు బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం హాఫ్ కప్ టమాటోస్ వేసుకుందాం. నేను త్రీ టమాటోస్ తీసుకున్నాను. ఇవి సన్నగా కట్ చేసి బాగా ఫ్రై చేయాలి. కొన్ని వాటర్ పోసి ఆ సాఫ్ట్ అయ్యే వరకు మనం దాన్ని బాగా కుక్ చేసుకోవాలి. టమాటో మిక్స్చర్ కుక్ అయ్యేలోపు మనం వేరే స్టవ్ పైన రైస్ని కుక్ చేసుకుందాం. నేను వన్ లీటర్ వాటర్ని వన్ స్పూన్ ఉప్పు, ఫ్యూ డ్రాప్స్ ఆయిల్ యాడ్ చేశాను. హాఫ్ స్పూన్ సాజీరా వేసి నానబెట్టిన రైస్ని నేను యాడ్ చేసి ఒక ఫోర్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో మనం బాయిల్ చేసుకుంటే రైస్ రెడీ అయిపోతుంది. రైస్ ఒక నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. హై ఫ్లేమ్లో రైస్ని మొత్తం బాయిల్ చేసుకున్నాం. ఇప్పుడు ఒక మనం దాంట్లో రైస్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మనం టమాటా మిక్స్చర్ కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో one small cup curd add చేసి బాగా ఫ్రై చేయాలి. అదే కప్ మెజర్మెంట్తో మనం వాటర్ యాడ్ చేసుకొని అది కాస్త చిక్కబడే వరకు కుక్ చేయాలి. ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేస్తే సరిపోతుంది. పేస్ట్ కాస్త చిక్కబడ్డాక ఇప్పుడు మనం కాస్త పుదీనా ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీలో మనం పన్నీర్ క్యూబ్స్ యాడ్ చేసుకుందాం. పన్నీర్ క్యూబ్స్ కాస్త పెద్దగా యాడ్ చేయాలి, మనం చిన్నగా యాడ్ చేస్తే చాలా చితికిపోతాయి అవి. ఇది ఒక నిమిషం పాటు కుక్ అయ్యాక మనం స్టవ్ ఆఫ్.
చేసేసుకొని ఉడికించుకున్న రైస్ని మనం లేయరింగ్ స్టార్ట్ చేయాలి. అన్నం మొత్తం ఒక త్రీ లేయర్స్ లాగా వేసేసి పైనుండి మనం కొత్తిమీర, పుదీనా, వన్ స్పూన్ నెయ్యి, నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. వేసుకొని మనం ఒక అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసేయాలి. అల్యూమినియం ఫాయిల్ లేకపోతే మనం క్లాత్ అయినా కవర్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ లేదా ఎనిమిది నిమిషాల పాటు మనం దమ్ పెట్టుకోవాలి. మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక త్రీ ఫోర్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని దమ్ చేసుకుంటే మనకి paneer biryani రెడీ అయిపోతుంది. మనకి రైస్ చాలా ఈవెన్గా కుక్ అయింది. మీరు చూసారంటే చాలా పొడి పొడిగా ఉంది. పర్ఫెక్ట్గా కుక్ అయిన బిర్యానీ ఇది. సో ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. Restaurant style paneer biryani ready. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మీరు కూడా ట్రై చేసి ఇది ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి.